ఓకే మేడం మీరు పెళ్ళి సెలెక్షన్ కొట్టుకుంటావా మా ఇచ్చిన మా ప్రోటోకాల్ మాకు క్విటీ ఓపెన్ చేస్తే మేడం మేడం ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి మీరు కూడా తీసుకోవాలి చెప్పా ప్లీజ్ ఓపెన్ చేయండి క్విటీ ఓపెన్ చేయమంటే అవి చూస్తాను మేడం ప్లీజ్ క్విటీ ఓపెన్ చేయండి ప్లీజ్ అర్థం చేసుకోండి అరువుకి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ద ట్రాన్స్ఫర్ మేడం ప్లీజ్ టిక్యూ ఓపెన్ చేస్తే మా మేము చేసుకుంటాం ఆర్ యూ రికార్డింగ్ రికార్డింగ్ ఓకే మేడం ఓపెన్ మా చేస్తే మేడం ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి ఓపెన్ చేయండి ఓపెన్ చేయమంటే అయితే చూస్తారు ప్లీజ్ స్విక్కి ఓపెన్ చేయండి ప్లీజ్ అర్థం చేసుకోండి ఇది పరువుకి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ద ట్రాన్స్ఫర్ మేడం ప్లీజ్ స్విక్ ఓపెన్ చేసి మా అపెంట్ మేము చేసుకుంటాం వైఆర్ యూ రికార్డ్ అదంతా ఓకే మేడం మీరు పెళ్ళి సెలక్షన్ కోట్ పోతాం ఇచ్చిన మా ప్రోటోకాల్ మాకు ఓపెన్ చేస్తే మేడం ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి మీరు కూడా తెలుసు ఒక్కొక్క ఓపెన్ చెప్పా ప్లీజ్ ఓపెన్ చేయండి ఓపెన్ ఓపెన్ అటు ప్లీజ్ ప్లీజ్ చేయండి అర్థం ఇది పరువుకి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ద ట్రాన్స్ఫర్ మేడం ప్లీజ్ రికీ ఓపెన్ మేము చేసుకుంటాం చేసింగ్ రికార్డింగ్ ఓకే మీరు సెలక్షన్ పోర్టల్ పోటల్ మాకు మా ప్రోటోకాల్ పోర్టల్ ఇది ఓపెన్ చేస్తా నేను మేడం ప్లీజ్ కొంతం చేసుకోండి ఇది కొద్ది తీసుకోండి ఆ ఓపెన్ చేద్దాం ఓకే ఓపెన్ చేయండి ఈ ఓపెన్ చేయండి మళ్ళీ టూస్టర్ ప్లీజ్ ఓపెన్ చేయండి ప్లీజ్ అద్దం చూస్తుంది ఇది paruకి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ద సార్ మేడం ప్లీజ్ ఎక్కువ ఓపెన్ చేసి ఆర్ యు రికార్డింగ్